అందరికీ నమస్కారం, నేను మీ బిసిరెడ్డి. నిన్న kirrak rp గారి మీడియా సమావేశం చూసిన తర్వాత, kirrak rp అంటే మీకు అందరికీ తెలిసిందే, జబర్దస్త్ కమెడియను, తర్వాత వచ్చి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఏదో చెప్పి బాగా ఫేమస్ అయిపోయాడు ఆయన. ఆయన వ్యాపారం కూడా చాలా బాగుంది అనుకుంటాను, మరి క్లోజ్ చేసాడో ఉందో నాకైతే తెలియదు. ఆయన ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశాడు. ఆ మీడియా సమావేశం చూసిన తర్వాత ఇప్పుడు తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయం పూర్తిగా చూసిన తర్వాత నాకైతే కొన్ని అనుమానాలు అయితే కలుగుతున్నాయండి. దయచేసి మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు కూడా కొన్ని అనుమానాలు అయితే కలగొచ్చు. అసలు kirrak rp ఇక్కడుండే andhra pradesh ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఆయన ఎక్కువగా అభిమానించే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఆయన సతీమణిని వైసీపీ నాయకులు ఏంటంటే వ్యక్తిగత దోషాలకు దిగారనమాట. వాళ్ళ వివాహ సంబంధం గురించి, వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి దోషాలకు దిగారు. వాటిని ఆయన ఖండిస్తూ చాలా గట్టిగా మాట్లాడాడు ఆయన వాయిస్ని అయితే. అయితే అభినందించాల్సినటువంటి ఒక మాట అయితే అన్నాడు ఆయన. ఏంటంటే, రాజకీయ నాయకులుగా మీరు కానీ మాట్లాడితే లక్షల మందికే చేరుతుంది, నేను కానీ గొంతెత్తి మాట్లాడితే కోట్ల మందికి చేరుతుంది, మీలాగా ఆస్తులు లేకపోవచ్చు కానీ నాకు అభిమానులు ఉన్నాడు అని అన్నారు ఆయన. నిజంగా ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సిన విషయమే. kirrak rpకి ఒక కామెడియన్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు ఉంటారు. ఆయన మాట్లాడితే కోట్ల మందికి చేరుతుంది. అదే ఇక్కడ ఉండేటటువంటి ఒక పొలిటీషియన్ నెల్లూరు జిల్లాకి సంబంధించి ఏదన్నా ఒక ఎమ్మెల్యే క్యాండిడేటో ఒక ఎంపీ క్యాండిడేటో మాట్లాడితే అది లక్షల్లోనే చేరుతుంది. అయితే నాకెందుకు ఇక్కడ అనుమానం వస్తుందంటే, చాలామంది andhra pradesh మూలాలు ఉన్న ప్రముఖులంతా కూడా తెలంగాణలో కాపురం ఉంటున్నారు. ఈ ఐదేళ్లగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్నో దౌర్జన్యాలు, దమనకాండ, ఎన్నో అకృత్యాలు జరుగుతున్నాయి andhra pradesh రాష్ట్రంలో. ఒక్కరంటే ఒక్కరు కూడా స్పందించట్లేదు ఇంతవరకు కూడా. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. రాజధాని ఇష్యూ. రాజధాని రైతులకి అయితే చుక్కలు చూపించారు. మహిళలను కూడా చూడకుండా వాళ్ళని పోలీస్ దెబ్బలతో చిత్రహింసలు పెట్టారు. కనీసం వాళ్ళని గుడికి వెళ్ళేదానికి కూడా లేకుండా చేశారు. వాళ్ళు మంచి చీర కట్టుకున్నా కానీ వాళ్ళ మీద ట్రోల్స్ చేశారు. మీకు అంతే తెలుసు. ఇట్లా ఏ సందర్భంలో కూడా అభివృద్ధి విషయంలో కానీ, గంజాయి, ఈ నిన్న మొన్న డ్రగ్స్, చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏ సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్బంధాలు, మహిళల మీద దారుణాలు, దళితుల మీద నిజంగా చెప్పాలంటే ఆయన వైజాగ్లో ఆ డాక్టర్ని పాపం ఆయన్ని అకారణంగా చంపేశారు కదా. ఇలాంటి ఏ సందర్భంలో కూడా ఈ ప్రముఖులు ఎవరూ కూడా ఒక్క మాట అంటే ఒక మాట మాట్లాడింది లేదు. మాట్లాడొచ్చు ధైర్యంగా, తప్పే ఉంది, ఇది అన్యాయం అండి, ఇది అక్రమం అండి అని మాట్లాడొచ్చు. కనీసం ఆ విధంగా కూడా స్పందించలేదు.
ఇప్పుడు సినీ ప్రముఖుల్ని తీసుకున్నాం, వాళ్ళకి రెండు రాష్ట్రాలు సమానమే ఒక రకంగా చెప్పాలంటే. ఇంకా లోతుగా చెప్పాలంటే వాళ్ళకి ఎక్కువ ఆదాయం సంపాదించి పెట్టేది కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే. తక్కువ థియేటర్లు తెలంగాణలో ఉండేది, ఎక్కువ థియేటర్లు ఉండేది ఆంధ్రప్రదేశ్లో. బిజినెస్ కూడా ఎక్కువ జరిగేది ఏపీలోనే అనమాట. కనీసం ఏదో ఒక సందర్భంలో ప్రభుత్వాన్ని మీరు తీవ్రంగా ఏం ఖండించాల్సిన అవసరం లేదు, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి మూడు రాజధానులు, ఒక రాజధాని అయితే సరిపోద్ది కదా, మా వంతుగా మేము కూడా సహాయం చేస్తామని ఒక మాట కూడా వీళ్ళు మాట్లాడడానికి ధైర్యం చేయలేదంటే నిజంగా కూడా వీళ్ళ ఫోన్లు ఏమన్నా ట్యాప్ చేసేసి ఈ దుర్మార్గులు వీళ్ళని ఏమన్నా బెదిరించారా అంటే, ఎందుకంటే అక్కడ తెలంగాణలో ఉండే బీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా కానీ, అప్పుడు అప్పుడు ఉండేటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా, ఇక్కడ ఉండేటటువంటి వైసీపీ గవర్నమెంట్ అయినా అన్నదమ్ములు లాంటివి. వాళ్ళిద్దరూ బాగా ఇచ్చిపుచ్చుకునే ధోరణి, చాలా అన్యోన్యత, అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి మెలిగారు ఈ ఐదు సంవత్సరాలుగా. ఏమన్నా వాళ్ళు మాట్లాడితే ఇక్కడ ప్రభుత్వానికి ఏమన్నా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది కాబట్టి అక్కడ వాళ్ళ ఫోన్లు రికార్డ్ చేసి ఆ రికార్డింగ్లు వాళ్ళకే పెట్టి ఏమన్నా బ్లాక్మెయిల్ చేసి ఎక్కడన్నా ప్రజలకు అనుకూలంగా ఏదన్నా మాట్లాడారంటే మీ తోలు తీసి డోలు కడతామని ఏమన్నా బెదిరించారా? ఇంకా లోతుగా ఒక విషయానికి వెళ్దాం. jrntr గారు ఎక్కువగా అభిమానిస్తారు. ఏ రాజకీయ పార్టీ కూడా ఆయన అభిమానుల ముందు నిలవదు. ఒక రకంగా చెప్పాలంటే వాస్తవం ఇది, ఒప్పుకోవాల్సినటువంటి నగ్న సత్యం. ఆయన కుటుంబానికి సంబంధించి ఎంతో మందిని నీచాతి నీచంగా తిడితే కూడా ఆయన ఒక్క సందర్భంలో కూడా స్పందించలేదు. ఏదో ఒక సందర్భంలో స్పందించాడు, అది కూడా కంటి తుడిపే. అది వాళ్ళలో కొంతమందికి నచ్చింది, కొంతమందికి అయితే నచ్చలేదు. ఆయన స్పందించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ విషయంలో స్పందించకపోయినా అనేక విషయాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యుల మీదే, వాళ్ళ మేనత్తల మీద, ఒకరి మీద కాదు చాలా మంది మీద చాలా రకాలుగా ట్రోల్స్ చేస్తే ఆయన కనీసం ఇది పద్ధతి కాదు, ఇది సంస్కారం కాదని కూడా ఆయన ఒక ట్వీట్ చేయొచ్చు. లేదా ఒక చిన్న మీడియాలో చాలా మంది మైకులు పెట్టుకుని అడుగుతున్నప్పుడు ఇది సంస్కారవంతమైనటువంటి ఇది కాదండి, ఇది పద్ధతి కాదండి అని కూడా ఖండించవచ్చు. కానీ ఎక్కడ ఖండించలేదు ఆయన. ఇకపోతే రెండో అంశం, మెగాస్టార్ chiranjeevi గారు కోటాను కోట్ల మంది ఆయన అభిమానులు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో chiranjeevi గారు ప్రతి ఇంట్లో ఉంటారు, chiranjeevi గారి అభిమానులు. అలాంటి వ్యక్తి ప్రభుత్వాన్ని విమర్శించకపోయినా పర్లేదు, కానీ నా తమ్ముడు మీ ప్రజాసేవ కోసం ఆయన అహర్నిశలు కష్టపడుతున్నాడు, ఆడి త్యాగాన్ని మీరు గుర్తించండి, కనీసం ఆదరించండి అని కూడా ఈ రోజుకు కూడా గంటా పదంగా ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎక్కడో చూచాయగా నాలుగు మాటలు మాట్లాడితే కానీ ఈ రోజు కూడా ఎలక్షన్ మూమెంట్ వచ్చింది, ఇక ఒక నలభై రోజుల్లో ఎలక్షన్ జరగబోతుంది. ఈ రోజు వరకు కూడా నా నైతిక మద్దతు ఉంటుంది అంటున్నాడు, ఏదేదో కొంచెం డొంక తిరుగుడుగా మాట్లాడుతున్నాడు. కానీ ఒక్కసారి మా తమ్ముణ్ణి మీరు ఆశీర్వదించండి, ప్రజాసేవ కోసం వాడు ఎన్నో త్యాగాలని చేసి మీ ముందుకు వస్తున్నాడు అని చెప్పి ఒక్క మాట కూడా అతను గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు. అంటే నాకు నిజంగా కూడా వీళ్ళందరినీ ఏమన్నా ఫోన్ ట్యాపింగ్ చేసేసి, వీళ్ళని ఏమన్నా బ్లాక్మెయిల్ చేసేసి, వీళ్ళ కుటుంబ విషయాలను కూడా వాళ్ళకే వినిపించి, ఇప్పుడు పోలీసు విచారణలో చాలా చాలా సంచలనాత్మకమైనటువంటి విషయాలు బయటపెడుతున్నారు. చాలా ప్రముఖులది, సినీ ప్రముఖులు, వ్యాపార ప్రముఖులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కొంతమంది ఆర్టిస్టులకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలు కూడా రికార్డ్ చేసి ఒక హీరో హీరోయిన్ కూడా విడాకులు తీసుకునే వరకు వెళ్ళిపోయారంట వాళ్ళు, విడాకులు తీసుకున్నారంట వాళ్ళు. దానికి కారణం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అనంట. మరి ఇంత దారుణాలకు ఒడిగట్టిన వాళ్ళు ఈ andhra pradesh మూలాలు ఉన్నటువంటి ఈ ప్రముఖుల మీద దృష్టి పెట్టలేదు అంటే మనం నమ్మగలమా? అందువల్లనేమో ఆ రోజు jrntr గారు స్పందించలేదేమో, ఈ రోజు కూడా గట్టిగా మెగాస్టార్ chiranjeevi మాట్లాడలేకపోతున్నాడేమో. చాలా మంది ఏదో నాని ఒకసారి ఏదో ఒక ట్వీట్ పెట్టాడు. ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించిన ప్రముఖులు కూడా పెద్దగా గట్టిగా ఏం చెప్పట్లేదు. PavanKalyan గారికి ఓటేయండి, ఆ పార్టీని గెలిపించండి అని కూడా వాళ్ళు ఎక్కడ గట్టిగా మాట్లాడట్లేదు. ఏదో ఎవరన్నా పక్కన వాళ్ళు వింటారేమో, వాళ్ళు వింటారో వీళ్ళు వింటారేమో అనుకున్నట్టుగా మా మద్దతు అయితే మా బాబాయికి ఉంటుంది అని చెప్పి ఒక చిన్నగా ఒక మాట చెప్పేసి మా మామయ్యకి ఉంటుంది మా మద్దతు అని చెప్పి వెళ్ళిపోతున్నారు. నిన్న మోహన్ బాబు కొడుకు మాట్లాడుతూ కూడా ఏదో ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నాడు, ఆయన డైరెక్ట్ అటాక్ చేయట్లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఈ విషయం మీద ఒకసారి దృష్టి పెట్టండి. ఖచ్చితంగా అయితే తెలంగాణలో వీళ్ళ ఫోన్లు అయితే ట్యాప్ అయినాయి, అందుకనే వీళ్ళు andhra pradesh రాజకీయాల గురించి ఎక్కువగా మాట్లాడట్లేదు అనే అనుమానం అయితే నాలాంటి వాళ్ళకి తప్పకుండా కలుగుతుంది. నా అభిప్రాయంతో మీరు కూడా ఏకీభవించినట్లయితే దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.